వీక్షకులకు నమస్కారం, శుభ సాయంత్రం. మరి ఈ శునకాలు మీద సుప్రీంకోర్టు వేసిన తీర్పు చాలామంది జంతు ప్రేమికులను కలిసివేసింది. ఢిల్లీలో కుక్కల నిషేధం అనే తీర్పు. మరి శునక విలాపం అనే కథ నేను ఈ సందర్భంగా మళ్ళీ మీ ముందుకు తీసుకొచ్చాను. రామాపురం అనే ఊరిలో చలమయ్య అనే వ్యక్తి ఉండేవాడు. అతను తన ఇంట్లోనే కిరాణా షాపు నిర్వహిస్తున్నాడు. ఒకనాడు ఎక్కడి నుండో ఒక ఆడకుక్క పిల్ల కుయ్ కుయ్ అనుకుంటూ చలమయ్య ఇంటికి వచ్చింది. ఎంత తోలినా వెళ్లకుండా అక్కడే ఉండిపోయింది. చలమయ్య కాస్త జాలిపడి ప్రతిరోజు దానికి నాలుగు మెతుకులు వేస్తూ ఉండేవాడు. అది విశ్వాసంగా చలమయ్య ఇంటి వద్దనే కాపలాగా ఉండేది. ఇలా కొన్ని సంవత్సరాలు గడిచాయి. ఒకనాడు అది పడుకుని ఉండగా 6 ఏళ్ల వయసున్న చలమయ్య మనవడు దానిపై రాళ్ళు విసురుతూ ఆనందిస్తున్నాడు. అతడు విసిరే రాళ్ల దెబ్బకు తట్టుకోలేక అది చలమయ్య మనవణ్ణి కరిచింది. ఈ విషయం తెలియని చలమయ్యకు కుక్కపై విపరీతమైన కోపం వచ్చింది. నా ఇంట్లోనే ఎంగిలి మెతుకులు తిని బ్రతుకుతూ నా మనవన్నే కరుస్తావా విశ్వాసం లేని కుక్క, వెళ్ళిపో నా ఇంట్లో నుండి, ఇక ఇంకో నిమిషం ఇక్కడ ఉన్నావంటే నీ ప్రాణాలు తీస్తానని కర్రతో చావబాదాడు. ఇంట్లో నుండి నిర్దాక్షిణ్యంగా గెంటివేశాడు. మూగగా రోదించుకుంటూ ఆ కుక్క అక్కడి నుండి వెళ్ళిపోయింది. మరలా తను తన చలమయ్య ఇంటివైపు వెళ్ళే సాహసం చేయలేదు. పెంపుడు కుక్క కాస్త వీధి కుక్కలా మారిపోయింది. ఎప్పుడైనా చలమయ్య బజార్లో కనిపిస్తే ఆప్యాయంగా తోక ఊపుకుంటూ అతని వద్దకు వెళ్ళేది. కానీ చలమయ్య చీ పో, చీ చీ పో అవతలకి అంటూ కసురుకునేవాడు. రాయి తీసుకుని దానిపై విసిరేవాడు. బాధతో మూలుగుతూ ఆ కుక్క అక్కడి నుండి వెళ్ళిపోయేది తప్ప చలమయ్యని ఏమీ అనేది కాదు. ఏ జీవికైనా ఆహారం కోసం వెతుకులాట తప్పదు కనుక ఆ కుక్క కూడా తన పొట్ట పోసుకోవడానికి వీధులమ్మట తిరుగుతూ జీవితం వెళ్ళబుచ్చేది. దొరికిన రోజు ఆహారం దొరికేది, దొరకని రోజున పస్తులుండేది. ఆ విధంగా దిక్కుమాలిన బ్రతుకు బతికేది ఆ కుక్క. క్రమక్రమంగా వీధుల వెంట తిరుగుతూ బ్రతకడం అలవాటు చేసుకుంది. ఆహారం కోసం ఏ ఇంటికి వెళ్ళినా చీవాట్లు, రాళ్ల దెబ్బలు, చెత్తకుండీల వద్ద ఇతర కుక్కలతో యుద్ధాలు. ఈ పరిస్థితుల్లో ఒకరోజు ఆ కుక్క పిల్లల్ని కంది. ఆ కుక్క పిల్లల్ని కంది. తనకే ఆహారం దొరకడం కష్టం అయిపోయింది. ఇక తన పిల్లల్ని ఎలా సాకాలి అనుకుని అది ఎంతో బాధపడేది. తన పిల్లల్ని ఊర కుక్కల బారిన పడకుండా కంటికి రెప్పలా కాపాడేది. ఎవరైనా దయగల మహారాజులు తన పిల్లల్ని పెంచుకుంటే బాగుండు అనుకుని బాధపడేది. తన బిడ్డల బాగుకై పరిపరి విధాల పరితపించేది. దొరికిన ఆహారం ముందు తన పిల్లలకు పెట్టేది. పెట్టి ఆ తర్వాత తాను తినేది ఆ కుక్క. దొరికిన ఆహారం ముందు తన పిల్లలకు పెట్టి ఆ తర్వాత తను తినేది ఆ కుక్క. ఒకరోజు తాను తన పిల్లలతో వీధిలో రోడ్డు పక్కన పడుకుని ఉండగా అతివేగంతో అడ్డుగా వచ్చిన ఓ కారు తన పిల్లపై నుండి వెళ్ళిపోయింది. కళ్ళ ముందే తన పిల్ల కారు కింద పడి అత్యంత దారుణంగా చనిపోయింది.
దాంతో దాని ప్రాణం విలవిల్లాడిపోయింది. గొంతెత్తి రోదించింది. అటు ఇటు పరిగెడుతూ తన బాధను అక్కడ ఉన్న మనుషులకు తెలియజెప్పాలని ఎంతో ప్రయత్నించింది. కానీ అక్కడున్న ఎవరూ దాని బాధను అర్థం చేసుకోకపోగా చీ చీ అంటూ అక్కడి నుండి తరిమివేశారు. బాధతో అక్కడి నుండి పక్క వీధిలోకి వెళ్ళిపోయింది ఆ కుక్క. అప్పటి నుండి ఆ ప్రాంతంలో వేగంగా ప్రయాణించే వాహనాలు కనిపిస్తే బౌ బౌ మని మొరుగుతూ వాహనాల వెనక పరిగెట్టేది. కన్ను మిన్ను కానక తన బిడ్డలను పొట్టన పెట్టుకున్నారని ఆక్రోశించేది. నిదానంగా వెళ్ళమని తన మూగ భాషతో వాహనదారులను హెచ్చరించేది. తనలో తానే అంతులేని మూగవేదన అనుభవించేది. కానీ ఎవరూ దాని బాధను అర్థం చేసుకునేవారు కాదు. పైగా దానికి పిచ్చెక్కిందని దానిపై అభండాలు వేసి రాళ్లతో దాన్ని తరిమి కొట్టేవారు. అది కనిపించినప్పుడల్లా పిచ్చి కుక్క అని ఒకరితో ఒకరు చెప్పుకొని అక్కడి నుండి తరిమివేసేవారు. ఇది శునక విలాపం అనే కథ యథార్థ వర్ణాల మాసపత్రికలో నవంబర్ 2019లో ప్రచురితమైంది ఈ కథ. అవును, ఐహిక సుఖాలని వ్యామోహంలో పడి కొట్టుకుపోతూ నేను, నా కుటుంబం, నా వాళ్ళు అనే స్వార్థం మత్తులో జోగుతున్న ఆ ఊరికి వారికి నా బాధ చూస్తుంటే పిచ్చిగానే అనిపిస్తుందని బాధతో అరిచేది ఆ కుక్క. నాకు కాదురా పిచ్చెక్కింది, నీకే పిచ్చెక్కింది. సాటి జీవులను ప్రేమతో ఆదరించలేని పిచ్చి నీకు ఎక్కింది. పిల్లల నుజ్జు నుజ్జుగా తొక్కించి వేసిన వాడు అదే ఊరిలో నిర్భయంగా తిరుగుతున్న వాడిని నిలదీయలేని మీకే పిచ్చి. మరోసారి ఆ విధంగా అతివేగంగా వాహనం నడపవద్దని చెప్పలేని పిరికితనం అనే పిచ్చి మీకు ఎక్కింది అని తనలో తాను అనుకుంటూ ఆ కుక్క మనుషుల వంక ఉరిమి ఉరిమి చూసేది. ఒకరోజు ఊరిలో గేదెల్ని కాసుకుంటూ ఉండే ఓబులమ్మ అనే మహిళ అటుగా వెళ్తూ ఉంటే ఆ కుక్క పిల్లలు గేదెలను చూసి బెదురుతూ ఉండేవి. బౌ బౌ అని మరుగుతూ ఓబులమ్మ గేదెల వెంట పడేవి ఆ బుజ్జి బుజ్జి కుక్క పిల్లలు. ఇలా పదే పదే జరుగుతుండటంతో ఆ ఓబులమ్మకు ఒక విసుగెత్తుకొచ్చింది. ఎలాగైనా ఆ కుక్క పిల్లలను దాని తల్లిని అక్కడి నుండి తరిమివేయాలనుకుంది. ఓ రోజు తన పిల్లలను కారుతో తొక్కించి చంపిన కారు అటుగా వెళ్తుండగా తల్లి కుక్క గుర్తుపట్టి కారు వెనక పడింది. కారు మాత్రం ఆగకుండా వేగంగా ముందుకు దూసుకుపోయింది. ఆ తరువాత ఓ కుర్రోడు బైకుపై వేగంగా దూసుకుపోతుంటే బౌబౌమంటూ మురుగుతూ బైకు వెంట పడింది. అది అలా ప్రవర్తించడానికి కారణం వారి కరవాలని కాదు. అంత వేగం ఎందుకురా చిట్టినాన్న, కన్నవాళ్ళ ఆశలపై నీళ్లు చల్లకండ్రా, రోడ్డుపై చిన్నపిల్లలు ఉంటారు, మూగజీవులు ఉంటాయి, కొత్తగా ముసలి వాళ్ళు ఉంటారు, కాస్త చూసుకొని నిదానంగా వెళ్ళండిరా అంటూ తన భాషలో అరిచేది, గద్దించేది. కానీ వారు ఆ కుక్కను ఆవేదన అర్థం చేసుకునేవారు కాదు. ఆ కుక్కకు పిచ్చెక్కిందని నిందించేవారు.
ఎలాగైనా ఆ కుక్కను చంపాలని, లేకపోతే అది తమను కరిచి చంపుతుందని వారు నిర్ణయించుకున్నారు. అంతేగాని అతివేగంగా వాహనాలు నడిపి తన ప్రవర్తన మాత్రం మార్చుకునే ప్రయత్నం చేయలేదు. ఓబులమ్మ కూడా ఆ కుక్కకు మచ్చిక చేసుకునే ప్రయత్నం చేయలేదు. అంతే, అందరూ కలిసి ఆ కుక్కను పాశవికంగా వేటాడి మరీ చంపారు. దాంతో దాని పిల్లలు అనాథలుగా మారిపోయాయి. తన తల్లి కోసం దిక్కులు పిక్కటిల్లేలా ఏడ్చాయి. ఎవరూ వాటి బాధను పట్టించుకోలేదు. అన్యాయంగా ఆ కుక్కను చంపిన పాపానికి కొన్ని రోజులకు ఓబులమ్మ కూతురు ఉరివేసుకుని చనిపోగా, కారుతో వేగంగా నడిపి కుక్క పిల్లలను చంపిన వ్యక్తి కూడా తన బిడ్డను కోల్పోయాడు. మూగజీవులను పాశవికంగా చంపి పాపం మూటగట్టుకున్నందువలనే తమకు ఇలా జరిగిందని వారు భావించారు. ఆ విషయం వారిలో పశ్చాత్తాపం కలిగించింది. వెంటనే అనాథలైన కుక్క పిల్లల్ని సాకుకోవాలని, వాటికి తల్లి లేని లోటు తీర్చి కుక్కను చంపిన పాపం కొంతైనా కడుక్కోవాలని అనుకున్నారు. జరిగిందంతా తెలుసుకున్న చలమయ్య కూడా మనస్తాపం చెంది అసలు ఈ పాపానికి కారణం తన ప్రవర్తనేనని, ఆ రోజు తన మనవడు కుక్కపై రాళ్ళు విసురుతూ దాన్ని హింసించి ఆనందం పొందుతుంటే అడ్డుకొని సాటి జీవులను హింసించరాదని బుద్ధి చెప్పి ఉంటే ఇంత దారుణం జరిగి ఉండేది కాదని బాధపడ్డాడు. తన ప్రవర్తనకు తాను కూడా పశ్చాత్తాపపడ్డాడు. వెంటనే దాని పిల్లలను ఒకదాన్ని తీసుకొని తన ఇంటికి తీసుకుని వెళ్ళి ఆప్యాయంగా పెంచుకోసాగాడు. ఈ సంఘటన జరిగిన తర్వాత ఆ ఊరంతా కుక్క మరణంపై చర్చ జరిగింది. ఊరికి కూడా మూగజీవుల వేదనపై కనువిప్పు కలిగింది. ఆ రోజు నుండి ఆ ఊరిలో వీధి కుక్కలకు ఆ గ్రామస్తులు ఆహారం పెట్టి ఆదరించేవారు. వాటికి వ్యాక్సిన్స్, వాటి జనాభా నియంత్రణ ప్రభుత్వం అనుసరిస్తున్న పద్ధతులకు ఆ గ్రామస్తులు కూడా సహకరించేవారు. తోటి ప్రాణులకు హాని జరిగే ఏ పని చేసేవారు కాదు. మూగజీవులపై ప్రేమ చూపి వాటి పట్ల బాధ్యత కలిగి ఉంటే అవి కూడా మనుషులకు హాని చేయవన్న సత్యాన్ని గ్రహించారు. అప్పటి నుండి మూగజీవులను ప్రేమిద్దాం, మూగజీవులకు రక్షణ కల్పిద్దాం అనే తీర్మానంతో చుట్టుపక్కల ఉన్న గ్రామాలకు ఆదర్శంగా నిలిచారు. మరి నేను రాసిన కథ శునక విలాపం 2019 యథార్థమైన మాసపత్రిక నవంబర్లో ప్రచురితమైంది. చూడండి, 2019లో ఈ వాళ్ళ మంచి కథతో మీ ముందుకు వచ్చాను. ఇది సమయం సందర్భం కూడా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.